హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
దుగ్గిరాల ఇంట వరలక్ష్మి వ్రతం అంగరంగ వైభవంగా పూర్తవుతుంది. రాజ్ కావ్య, రాహుల్ స్వప్న, కళ్యాణ్ అప్పు చక్కగా ఒకరికి ఒకరు తోరణాలు కట్టుకుని ఎన్ని అవమానాలు ఎదురైనా వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా పూర్తి చేస్తారు. పంతులు గారు మంగళహారతి ఇస్తే వ్రతం పూర్తిగా పూర్తవుతుందని చెప్పడంతో కావ్య మంగళహారతి పాట పాడుతూ స్వప్న, అప్పు అలాగే ఆ ఇంట్లో ఉన్న ప్రతి ముత్తైదుతో చక్కగా అమ్మవారికి మంగళహారతిని పాడుతూ చాలా అంటే చాలా సంతోషంగా అందరినీ కలుపుకుంటూ పోతూ ఉంటుంది కావ్య. వ్రతం పూర్తయ్యాక ఇక భార్యాభర్తలు ఎవరి భర్తలతో వాళ్ళకి అక్షింతలు వేయించుకుని వ్రతం పూర్తిగా సంపూర్ణం చేస్తారు. రాజ్ కావ్య, స్వప్న రాహుల్, అప్పు కళ్యాణ్, ఇంటికి పెద్దవారైన చిట్టి సీతారామయ్య గారు, ప్రకాశం, అలాగే ఇక ధాన్యలక్ష్మి, లాస్ట్ అండ్ ఫైనల్గా అపర్ణాదేవి సుభాష్. అపర్ణాదేవి సుభాష్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక సుభాష్ తను చేసిన తప్పుని అపర్ణ ఇంకా మర్చిపోలేదు. కానీ తనని ఇకపై ఎటువంటి బాధ కలగకుండా తను సంతోషంగా ఉండేలా నేను చెయ్యాలి అని చెప్పి ఇక సుభాష్ మనసులో అనుకుంటారు. ఇక అపర్ణాదేవి అందరి వైపు చూస్తుంది చూస్తూ ఉంటుంది. ఇక తన భర్తతో అక్షింతలు వేయించుకుని అందరి ముందు తన భర్తతో సంతోషంగా ఉన్నట్టు అందరికీ తెలిసేలా చేస్తుంది అపర్ణాదేవి. వ్రతం పూర్తయ్యాక ఇక పంతులు గారు వెళ్ళిపోతారు. ఇందిరాదేవి అంటారు, వచ్చిన ముత్తైదువులకి పండు తాంబూలం సమర్పించి చక్కగా కడుపు నిండా భోజనం పెట్టి సాగనంపాలి. అపర్ణ, ధాన్యలక్ష్మి, రుద్రాని పెద్దవారిగా వచ్చిన ముత్తైదువులకి అన్ని ఏర్పాట్లు చేశారా అని అంటారు. అన్నీ పూర్తయ్యాయి అత్తయ్య అని అంటారు అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా ఏంటే కనకం, వ్రతమంతా పూర్తయ్యాక వెళ్ళాలనుకుంటున్నావా? మరీ మరీ మన వియ్యపురాలు చెప్పారు, మనకింతగా గౌరవం ఇచ్చినప్పుడు నువ్వింకా ఎందుకు ఆలోచిస్తున్నావు? మన ముగ్గురు కూతుర్లు అవునన్నా కాదన్నా దుగ్గిరాల ఇంటి కోడళ్ళయ్యారు. ఎన్నో అవమానాలని మనం భరించాము. ఇప్పుడు అక్కడ ఏదో జరుగుతుంది, చిన్న కూతుర్ని అవమానిస్తారని చెప్పి వెళ్ళడం భావ్యం కాదు. వెళ్ళి కనిపించి వాళ్ళ ముగ్గురిని కల్లారా చూసి వద్దామే. ఎందుకంటే అప్పు కళ్యాణ్ బాబు ఇంటి నుండి పెళ్ళయ్యాక కట్టుబట్టలతో వెళ్ళిపోయారు, వాళ్ళని చూడాలనిపిస్తుంది అని అంటారు కృష్ణమూర్తి. అయ్యా, నాకు కూడా నా కూతుర్లని ఆ ఇంట్లో సౌభాగ్యవతులుగా వ్రతం చేస్తుంటే చూడాలనిపిస్తుంది. కానీ అక్కడ రుద్రాని, ఆ ధాన్యలక్ష్మి వాళ్ళని ప్రతి నిమిషం అవమానిస్తూ ఉంటారు. ఇక నాకు మనసులో బాధ అనిపిస్తుంది. అందుకే ఆగిపోయాను అనగానే, చూడు కనకం, వాళ్ళు ఏదో అంటారని మనం మనం వియ్యంకుల ఇంటికి వెళ్లకుండా మానేస్తామా? ఇప్పటికే లేట్ అయ్యింది, వెళ్దాము అని అంటారు కృష్ణమూర్తి. సరే అయ్యా అని చెప్పి కనకం కృష్ణమూర్తి దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా ముత్తైదులకి పండు తాంబూలం చక్కగా సమర్పించుకుంటారు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు. తరువాత భోజనాలు ఏర్పాట్లు చేయడం కోసం అన్నీ చకచకా చేస్తూ ఉంటారు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు. ధాన్యలక్ష్మి, మనం ఎంతగా అవమానించినా అక్కడ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మనల్ని పక్కన పెట్టేస్తున్నారు. అసలు వీళ్ళని ఇంకా ఇంకా మనం పైకి తీసుకువెళ్తున్నామా లేకపోతే మనమే తక్కువ అవుతున్నామా నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఏదో చేస్తానంటున్నావు, కానీ మా అమ్మ నీకు గడ్డి పెడుతుంది, ఇప్పుడేం చేస్తావు అనగానే రుద్రాని, ప్రతిసారి నువ్వు చెప్పక్కర్లేదు, ఎందుకంటే నాకు అప్పు అంటేనే చిరాకొస్తుంది. ఇక కావ్య స్వప్న అంటారా, ఇక్కడికి వాళ్ళు అనుకోకుండా కోడళ్ళయ్యారు. కానీ ఈ అప్పు నా కొడుకుని మోసం చేసి ఆ అనామిక అన్నది నిజం కాకుండా కోర్టులో కూడా నేను అలాగే కళ్యాణ్ ఫ్రెండ్స్మే అని చెప్పి ఇప్పుడు ఇంటి కోడలయ్యింది. ఇలాంటిది నాకు అవసరం లేదని నా మనసులో నేను అనుకుంటున్నాను. ఇప్పుడు చూడు భోజనాల దగ్గర ఎంత గొడవ పెడతానో అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి ముందుకొస్తుంది. నాకు కూడా ఇదే కావాలి, నిన్ను ప్రతి క్షణం రెచ్చగొడితేనే ఆ అప్పు అంటే చీదరించుకుంటావు. ముందు వాళ్ళు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఆ కళ్యాణ్ అప్పు ఉన్నారంటే నా కొడుకుని ఎవరూ పట్టించుకోరు అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాణి. ఇక భోజనాలు ఏర్పాట్లకి అన్నీ సిద్ధం చేస్తూ, అప్పు భోజనాలు మనం ముగ్గురం పెడదాము అని అంటుంది కావ్య. సరే అక్క అని చెప్పి ఇక అప్పుకి పాపం భోజనాల్లో మొదటిగా ఏది వడ్డించాలో తెలియక అన్నం పెడుతుంది. ఇంతలో ధాన్యలక్ష్మి, ఏయ్ అప్పు, అసలు నువ్వు మనిషివేనా? ప్రతిసారి నీకు నేను చెప్పాలి అంటే నా నోరు పోతుంది. నిన్ను చెప్తూ ఉంటే మా అత్తగారు అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా నోరు మూయిస్తున్నారు. అసలు నువ్వు వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టాలనుకుంటున్నావా, పిండం పెట్టాలనుకుంటున్నావా? మొదటిగా విస్తరాకులో అన్నం వేయమని ఎవరు నేర్పించారు? అసలు మీ అమ్మ నీకు సరిగా పెంచలేదు. ఎప్పుడూ ఊరి మీద రౌడీలాగా నువ్వు బలాదూరు తిరుగుతూ ఉంటే ఇప్పుడేమో చీర కట్టుకుని నగలేసుకుని పద్ధతులు వస్తాయంటే ఎలా వస్తాయి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో కరెక్ట్గా కృష్ణమూర్తి అలాగే కనకం ఇంటికి చేరుకుంటారు. ఆ మాటలు వినగానే ధాన్యలక్ష్మి గారు, ఎందుకు ఇంత నిండు ఇంట్లో ఇలాంటి మాటలు కూడా ఎలా ఆడుతున్నారు అని అంటుంది కనకం. ఇక కనకం కృష్ణమూర్తి రాకతో ఇటువైపు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అలాగే చూస్తూ ఉంటారు. అమ్మగారు, బాబుగారు, మీ అందరూ నన్ను క్షమించాలి. ఇలాంటిది జరుగుతుందనే వ్రతానికి ముందుగా రాకుండా ఇంకా మా మనసు అంగీకరించక ఇప్పుడు అడుగు పెడుతున్నాము. ఎందుకు ఎందుకు ధాన్యలక్ష్మి, మా అమ్మాయి మీద మీకు చాలా కోపం ఉండొచ్చు, కానీ ఇది నిండిల్లు. ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా చాలా ఆనందంగా ఉండాలని ఈ వ్రతం చేయించారు. కానీ మీరు నట్టింట్లో పిండాకుడు అంటున్నారు. మీ సంస్కారం ఎక్కడికెళ్ళింది అని అంటుంది కనకం. బాగా అడిగావు కనకం, ఈ ధాన్యలక్ష్మికి ఒక బాగా దెయ్యం పట్టింది. ఇంట్లో ఇలాంటి మాటలు అనకూడదని కూడా తెలియటం లేదు. కోడలు కొత్త కోడలికి ఏమీ తెలియకపోయినా అత్తగారిగా తనకి అన్నీ నేర్పించాలి. నట్టింట్లో ఇలాంటి పనికి మాలిన మాటలాడుతున్నావు ఏంటి ధాన్యలక్ష్మి? కావాలని ఇలాంటి మాటలని అప్పుని బాధ పెట్టడం కాదు, ఇంట్లో అందరి చేత కూడా బాధ పెట్టిస్తున్నావు. అసలు నీకు మర్యాద, మంచి ఇంటి గౌరవం ఇవన్నీ మీ అమ్మ మీ నాన్న నేర్పించలేదా? ఇంత వయసు వచ్చింది, కొడుక్కి పెళ్ళయింది, కోడలొచ్చింది, ఇంటిలో ఇంతమంది ఉన్నారు, అయినా నోటి నుండి ఇలాంటి మాటలు వస్తున్నాయంటే మీ అమ్మనే అనాలి. ఈ వయసులో కూడా మీ అమ్మని మాటలు అనిపించుకుంటున్నావు, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు అనగానే, అత్తయ్య మా అమ్మని ఎందుకు అంటున్నారు అనగానే, మరి అప్పు ఏదో తెలియక చేస్తే కనకాన్ని అంటున్నావేంటి? మరి నువ్వు ఊరికే అనొచ్చు, మరి మేం మాత్రం మీ అమ్మని అనకూడదు. ఇంకొకసారి ఇలాంటి చెత్త మాటలు నీ నోటి వెంట వస్తే ఖచ్చితంగా నేను ఏం చేయాలో అదే చేస్తాను. నీ పుట్టింటి వాళ్ళనే నేను కూడా దుమ్మెత్తిపోస్తాను. ఈ వయసులో నీ పుట్టింటి వారిని నీ వల్ల తిట్టడం నాకేమీ ఇష్టం లేదు, కానీ నీకు బుద్ధి రావాలని తిడతాను అని అంటారు ఇందిరాదేవి. ఇక ధాన్యలక్ష్మికి తిక్క బాగా కుదురుతుంది. ఇంతలో అపర్ణాదేవి, కనకం చాలా లేటుగా వచ్చావు, అయినా నువ్వొస్తేనే ఈ ఇంటికి అసలైన పండుగలా ఉంటుంది అని అంటుంది అపర్ణాదేవి. మరే వదినా, ముగ్గురు కూతుర్లని ఇదిగో ఈ ఇంటికి ఇచ్చి బాగా తెలివిగా ఆలోచించిన కనకం మన ముగ్గురికి ఒకే వియ్యపురాలు అయింది. మరి తన తెలివితేటలకి తన సమయస్ఫూర్తికి హెడ్సప్ చెప్పాల్సిందే అని అంటుంది రుద్రాణి. రుద్రాణి, నా తెలివితేటలు ఏమున్నాయిలే, నువ్వు ఇంటి కూతురుగా ఈ ఇంట్లో అందరూ మంచి జరిగేలా నువ్వు కోరుకుంటే సరిపోతుంది. కానీ నీకది అలవాటు లేదు కదా, ఎప్పుడు పుల్లలు పెడుతూ ఇంట్లో ఎవరికీ మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటావు. అందుకే నువ్వు అందరూ కలుపుకుంటూ పోతే నీకు కూడా నాలాంటి తెలివితేటలు వస్తాయి అని అంటుంది కనకం. ఇక కావ్య, అమ్మా నాన్న మీరు ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ముగ్గురు కలిసి కృష్ణమూర్తి కనకం ఆశీర్వాదం తీసుకుని తీసుకుంటారు. అమ్మా మీరు కూడా భోజనానికి కూర్చోండి అని అంటుంది కావ్య. సరే అని చెప్పి అంటూ ఉండగానే అప్పు తన దగ్గరికి వస్తుంది. ఏందే అమ్మా నన్ను మర్చిపోయావా అనగానే, ఎందుకు మర్చిపోతానే, బంగారం లాంటి కళ్యాణ్ బాబు నిన్ను ప్రేమగా భార్యని చేసుకున్నాడు. ఇక నాకు దిగులెందుకు, మా అప్పు ఇంత అందంగా ఉందని ఎప్పుడూ చూడలేదు. కళ్యాణ్ బాబు నా కుటుంబం అవమానాలు పాలయ్యి అప్పుకి నానా మాటలు అంటూ ఉంటే నా కూతుర్నే కాదు, నా ఇంటి పరువుని ఒక ఆడదాని విలువని పెంచినా మీలాంటి అల్లుడు నాకు దొరకడం ఈ జన్మకి చాలా అంటే చాలా అదృష్టం అని అనుకోవచ్చు. నా కూతురి కంట కన్నీళ్లు తెప్పించకపోయినా పర్వాలేదు, కానీ నా కూతుర్ని ప్రేమగా చూసుకుంటున్నారు, అది చాలు అని అంటుంది కనకం. చూడండి ఆంటీ, మీరంటే ఏంటి అన్నది నాకు తెలుసు. అప్పుని నేను మనస్ఫూర్తిగా ప్రేమగా పెళ్లి చేసుకున్నాను. ఎంతమంది ఎన్ని మాటలన్నా అప్పు నేను కడదాకా కలిసే ఉంటాము అని అంటారు కళ్యాణ్. ఇంతలో రాజు వచ్చి, అందరం కలిసి భోజనం చేసి చాలా రోజులయ్యింది, ముత్తైదులు వెళ్ళిపోయారు కాబట్టి మనందరం కలిసి భోజనం చేయాలి. ఒరే కళ్యాణ్, నువ్వు అప్పు, రాహుల్, స్వప్న అందరూ కూర్చోండి, నేను కళావతి అందరికీ వడ్డిస్తాము అని అంటారు రాజ్. మీరెందుకండి, నేను వడ్డిస్తాను అనగానే, అంటే క్రెడిట్ అంతా నువ్వే తీసుకోవాలనుకుంటున్నావు కళావతి, అదేమీ కుదరదు, ఖచ్చితంగా మన ఇద్దరం వీళ్ళందరికీ వడ్డించాలి అనగానే, సర్ సర్లే, మీరు ఆకలికి ఉండలేరు కదా, అందుకోసమే అడుగుతున్నాను, వెళ్ళి కూర్చుంటే నేనే వడ్డిస్తాను అనగానే, ఆకలనేది ఒక్క రోజులో ఆపుకోగలనా ఆపుకోలేనా, అందుకే నేను నీకంటే ఎక్కువగా క్రెడిట్ సంపాదించాలి, పద పద వడ్డిద్దాము అని అంటారు. ఇక కావ్య చాలా అంటే చాలా లోపల నవ్వుకుంటూ ఉంటుంది. దుగ్గిరాల ఇంట్లో అందరూ కలిసి చక్కగా భోజనాలు పూర్తి చేస్తారు. ఇక సీతారామయ్య గారు ఇందిరాదేవికి వాళ్ళందరినీ చూసి చాలా సంతోషంగా అనిపిస్తుంది. చిటి, ఇలా అందరం కలిసిమెలిసి ఉంటే ఎంత బాగుంటుంది అని అంటారు. బావా, అలా ఉండేలా ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కానీ కళ్యాణప్పు వచ్చినప్పుడు ఏం చెప్పారు? తప్పకుండా పూజకి వస్తాం గాని ఇక్కడ ఉండము అన్నారు అనగానే, చూడు చిట్టి, వాళ్ళని బయట కష్టపడుతూ ఉంటే మనం ఇంట్లో పచ్చని ఆకులో భోజనం చేయగలమా? వాళ్ళు ఉండేటట్టు ఏదైనా చెయ్యాలి అని అంటారు సీతారామయ్య గారు. ఏం చెయ్యాలి బావా, వాళ్ళని ఎలా ఆపాలి అని అంటుంది ఇందిరాదేవి. ఏమో ఏం చెయ్యాలో తెలీదు, కానీ వాళ్ళందరూ ఇంట్లో ఉండాలి, అప్పు కళ్యాణ్ ఉండాలి, వాళ్ళంటే ఏంటి అన్నది మన కోడలు ధాన్యలక్ష్మికి తెలియాలి. అప్పుడు మనస్ఫూర్తిగా అప్పుని కోడలిగా అంగీకరిస్తుంది. ఎక్కడో ఉంటే కళ్యాణ్ కష్టపడుతూ ఉంటే అప్పుపై ఇంకా ఇంకా తనకి ద్వేషం పెరుగుతుంది అని అంటారు సీతారామయ్య గారు. బావా, ఏదో ఒకటి రాజ్ చేస్తాళ్లే అనగానే, వాడు చేస్తాడు కానీ అది స్ట్రాంగ్గా ఉండాలి చిట్టి అని అంటారు. సరే బావా అని అంటుంది ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా అప్పు కళ్యాణ్ వారి రూమ్కి వెళ్తారు. ఇక వాళ్ళ బట్టలనంతా చేంజ్ చేస్తారు. బంగారం అంతా ఒక చోట పెడతారు. అప్పు, ఇక మనం వెళ్దామా అని అంటారు. వెళ్దాం కవి అని చెప్పి ఇద్దరూ కలిసి ఫ్యాన్ షర్టు వేసుకున్న అప్పు ఇక తన మామూలు బట్టలు వేసుకుని కిందికి వస్తారు. ఇక అమ్మమ్మ గారికి ఆ నగలు ఆ బట్టలు ఇచ్చి, తాతయ్య, నాయనమ్మ, ఈ ఇంటికి మూల స్తంభాలైన మీరు ఈ ఇంటిని ఎప్పుడూ ఆనందంగా ఉంచాలని అనుకుంటారు. అందుకే మీరు దేవుళ్ళ తర్వాత మాకు దేవుళ్ళు అయ్యారు. అందుకే మీ మాట ప్రకారం ఈ ఇంట్లో వచ్చాము. ఎన్ని అవమానాలైనా అప్పు నోరు ఎత్తనని నాకు మాట ఇచ్చింది. ఆ మాట ప్రకారం అప్పు నేను చాలా సంతోషంగా ఇంటి నుండి బయటికి వెళ్తున్నాము. అలాగే ఈ నగలు, ఈ చీరలు మాకు ఇచ్చారని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషం పడ్డారు. కానీ మా అమ్మ ఇదే అవకాశంగా ఈ నగలు తీసుకుని వెళ్తుందని అప్పుపై నిందలు వేస్తుంది. కానీ ఈ నగలు అలాగే ఈ పట్టుబట్టలతో అప్పుకి నాకు ఎటువంటి సంబంధం ఉండకూడదు అనుకుంటున్నాము. మేము ఆ చిన్న ఇంట్లోనే చాలా ప్రశాంతంగా ఉన్నాము, అలాగే ఉండాలి. ఎప్పుడైనా ఏ మనిషి అయినా కష్టం విలువ తెలిస్తేనే పైకి వస్తారని అంటూ ఉంటారు. నేను కూడా నేనంటే ఏంటి అన్నది ఖచ్చితంగా మీ అందరికీ తెలిసేలా చేస్తాను. అలాగే అప్పు కూడా తనకి తెలియని విషయాలు ఎన్నో తెలుసుకొని నన్ను సంతోషంగా ఉండాలని అనుకుంటుంది. అందుకే రూపాయి లేకపోయినా చాలా హ్యాపీగా ఒక రోజంతా ఆ చిన్న ఇంట్లో గడిపాము. ఇక్కడ ఇన్ని ఉన్నా ఉన్న మనుషుల్లో మానవత్వం లేకపోతే మనశ్శాంతిగా ఉండలేను. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా నానమ్మ అని అంటారు. ఒరే కళ్యాణ్, ఎంతకి తెగించావురా? అమ్మనే దుర్మార్గురాల్లాగా చిత్రీకరిస్తున్నావు. అసలు నా మీద ఉన్న ప్రేమంతా ఈ పనికి మాలిన అప్పు మాయం చేసింది. ఈ కనకం, ఈ ముగ్గురు కూతుర్లు నీకేం మందు పెట్టారు? కనీసం తల్లిని ఇంతమంది ముందు అవమానపరుస్తున్నావు, రాక్షసిగా అంటున్నావు. అసలు నీకేమైంది అనగానే, అమ్మా నాకేమీ అవ్వలేదమ్మా, నువ్వే మనసులో చాలా అంటే చాలా అప్పుపై ద్వేషాన్ని పెట్టుకున్నావు. ఒక్కసారి అప్పు గురించి నా గురించి ఆలోచించమ్మా. అలాగే నీ ముద్దులు కోడలు అనామిక ఒకప్పుడు ప్రతి నిమిషం ఎలాంటి గొడవ చేసేది, తనకి నువ్వు ఎంతగా సపోర్ట్ చేసేదానివి అన్నది గుర్తుపెట్టుకో. ఇప్పుడు అప్పు నువ్వు చెప్పిన ప్రతి మాటకి సమాధానం చెప్పడం వచ్చు, కానీ అలా సమాధానం చెప్పలేదమ్మా అంటే నీకు ఏమర్థమవుతుంది? తనకిప్పుడు పని రాకపోయినా తర్వాత తర్వాత ఈ కుటుంబం కోసం ఎంతో చేస్తుందని అర్థం. అదే అనామికైతే తను పది లక్షలు దొంగతనం చేసినా నువ్వు నేనే ఇచ్చానని సపోర్ట్ చేశావు. అవతల కోడలిపై అంత ప్రేమ ఎందుకు పెట్టుకున్నావు? అప్పుపై ఎందుకు ద్వేషం పెట్టుకున్నావో నాకు తెలీదు, కానీ నా మనసులో అప్పు ఎప్పుడూ దేవతే అనుకుంటాను అని అంటారు. చూశారా అత్తయ్య, అసలు నన్ను అన్ని మాటలన్నా మీరేమీ అనటం లేదు అనగానే, చూడు ధాన్యలక్ష్మి, నీ మనసులో ఏదీ లేకపోతే నువ్వు ఇలా మాట్లాడవు. కళ్యాణ్ ఒక్కడే ఇంట్లో ఉండాలని కోరుకుంటున్నావు. అప్పు వెళ్ళిపోతే బాగుండని నీ మనసులో ఉండబట్టే అప్పుని ప్రతిక్షణం అవమానించావు. ముందు నీ మనసుని మార్చుకో, నీ మనసులో ఉన్న ద్వేషాన్ని బయటపెట్టు. కొడుకు కోడల్ని చాలా సంతోషంగా ఉండేటట్టు ఆశీర్వదించు. అవన్నీ చేస్తే వాళ్ళ మనసు మారుతుందేమో. ఇప్పుడు కళ్యాణ్ ఇంతగా నిన్ను ద్వేషిస్తున్నాడంటే నువ్వు తనని బాధ పెడుతున్నావు అని అని అంటారు ఇందిరాదేవి.
నానమ్మ మేము వెళ్తాము అని అంటారు. ఇంతలో రాజు అంటారు, ఒరే ఎక్కడికి వెళ్తావురా, ఇక్కడే ఉండాలి అని అంటారు. అన్నయ్య చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, మన ఇద్దరం ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా పెద్దమ్మ వదిన మీరు నేనంటే ఇంత ప్రేమ చూపిస్తున్నారు, ఈ ప్రేమ ఇలాగే ఉండాలి అని అంటారు. ఇక కళ్యాణ్ ఇక ఇందిరాదేవి అనుకుంటారు, వీళ్ళిద్దరూ ఖచ్చితంగా వెళ్తారు. ఈ ఇంట్లో అప్పు అంటే కళ్యాణ్ అంటే ఏంటి అన్నది తెలియాలంటే వీళ్ళు శాశ్వతంగా ఇక్కడే ఉండాలి. చూడమ్మా అప్పు, చూడు కళ్యాణ్, ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాను. ఇదిగో బావా నేను మీ అందరూ సంతోషంగా మా కళ్ళ ముందు ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. కానీ మీరు వెళ్తున్నారు, నా మనసు బాధగా ఉంది. మీ అమ్మ మిమ్మల్ని క్షమించిందని మీరు అనుకుంటున్నారు. ధాన్యలక్ష్మికి మీరంటే తెలిసేటట్టు ఈ ఇంట్లోనే ఉండాలి అని అంటారు. ఇక కళ్యాణ్ అంటారు, నానమ్మ మేము వెళ్తున్నాము, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళబోతూ ఉంటే ఇక ఇందిరాదేవి కళ్ళు తిరిగి పడిపోతారు. అందరూ ఒక్కసారిగా అమ్మమ్మగారు నానమ్మగారు అని చెప్పి ఇందిరాదేవిని వస్తారు. వెనక్కి తిరుగుతారు కళ్యాణప్పు. నానమ్మ అని చెప్పి పరుగు పరుగున వస్తారు. ఇందిరాదేవి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంతలో పాపం సీతారామయ్య గారు, చిట్టి చాలా అంటే చాలా మంచి పని చేశావు, నాకు ముందుగానే ఈ ఐడియా చెప్పావు, లేకపోతే నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే నా ప్రాణాలు పోయేవి. అందుకే కళ్యాణ్ని ఆపాలని ఇలా ప్లాన్ వేస్తాను బావా అన్నావు. చిట్టి మన ఇద్దరం ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా చూసుకోవాలి. చిట్టి చిట్టి అని చెప్పి సీతారామయ్య గారు డ్రామాగా పిలుస్తూ ఉంటారు. తాతయ్య అని చెప్పి రాజాల తాతయ్య దగ్గరికి వస్తారు. అందరూ ఇక డాక్టర్ని పిలిపిస్తూ ఉంటారు. ఈ మహాతల్లి ఇంట్లో అడుగుపెట్టింది, అత్తయ్యకి పెద్దది వచ్చింది, అత్తయ్య అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ వస్తారు. ఇక ఇందిరాదేవిని పరీక్ష చేస్తారు. ఏంటి బామ్మగారు, మీలాంటి పెద్దవారు ఉంటే ఖచ్చితంగా ఈ ఉమ్మడి కుటుంబం చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడు చాలా అంటే బ్లడ్ తగ్గింది, ఇలాగే హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అది సివియర్గా అవుతుంది అని చెప్పి బయటికి వెళ్ళి చెప్పాలి. మీరందరూ సంతోషంగా ఉండాలని చెప్తాను అని అంటారు. చాలా అంటే చాలా thanks అమ్మా, ఎందుకంటే నేను గుండ్రాయిలా ఉన్నాను. ఇంట్లో ఎవరు తప్పు చేసినా ముఖాన చెప్తాను. నాలాంటి వారికి ఇలా వచ్చింది అంటే ఖచ్చితంగా బయటికి వెళ్ళే అవకాశం నా మనవడికి ఉండదు. వెళ్ళి చెప్పు, నువ్వు చెప్పింది ఇంకా స్ట్రాంగ్గా చెప్పు అని అంటారు చిట్టి. సరే అని చెప్పి డాక్టర్ బయటికి వస్తారు. చూడండి, పెద్దవారిగా ఇన్ని ఆస్తిపాస్తులు సంపాదించిన ఆ పెద్దవారిని మీరు మర్యాద ఇవ్వాలి. వాళ్ళ ముందు గొడవలు తగువులు పడితే ఇలాగే ఉంటుంది. అమ్మవారి వ్రతం చేశారు కానీ తనకి మనశ్శాంతి లేరు. నేను నిజంగా ఈ దుగ్గిరాల ఇంటి నేను ఫ్యామిలీ డాక్టర్గా చెప్తున్నాను, మీరందరూ కలిసికట్టుగా సంతోషంగా ఉంటే అమ్మమ్మగారి ఆరోగ్యం కుదుట పడుతుంది, లేకపోతే సివియర్గా ఆ స్ట్రోక్ రావచ్చు అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇక కళ్యాణప్పు అమ్మమ్మగారి దగ్గరికి వస్తారు. నానమ్మ, మా వల్ల మీరు ఇలా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు, నేను ఇక్కడే ఉంటాను అని అంటారు కళ్యాణ్. అవునమ్మమ్మ, ఈ ఇంట్లో ఎన్ని అవమానాలు ఎదురైనా అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను.
ఇక్కడే ఉంటాము, కష్టాలని అక్కలా భరిస్తాను అనగానే, ఏం వద్దు అప్పు, నీ అత్త చాలా అంటే చాలా గడుసు పిండం. చూడు కళ్యాణ్, మీ అమ్మని అప్పు ఎదిరిస్తేనే ఈ ఇంట్లో ఉండాలి. రేపటి నుండి అప్పు నువ్వు ఇలా కాదు, మామూలు అప్పులాగా పూర్వం అప్పులా ఉండు. మీ అత్తకి నువ్వు తిక్క కుదుర్చు అనగానే, అవునప్పు, అమ్మకి నువ్వంటే ఏంటి అన్నది తెలిస్తేనే నిన్ను ఏమీ అనదు. అమ్మని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూనే దానికి నీ వెలువ తెలియాలి అని అంటారు కళ్యాణ్. ఒరేయ్ మీరు వెళ్ళరు కదా అని అంటుంది ఇందిరాదేవి. నానమ్మ మేం వెళ్ళం గాని ఈ ఇంట్లో మేము రూపాయి కూడా తినదలుచుకోలేదు. ఖచ్చితంగా నేను కవితలు రాసి పైకి వెళ్తానని అనుకుంటున్నాను అనగానే, సరేలేరా అని అంటారు ఇందిరాదేవి. ఇక అప్పు కళ్యాణ్ దుగ్గిరాల ఇంట్లో ఉండాలని ఇక నిర్ణయానికి వస్తారు. అందరూ హాల్లోకి వస్తారు. ఇక రాజ్ కావ్య అందరూ నానమ్మ తాతయ్య వైపు చూస్తారు. చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరినీ చూసినా సీతారామయ్య గారు నవ్వుకుంటారు. ఇది నా కుటుంబం, ఎన్ని గొడవలు వచ్చినా అందరూ కలిసికట్టుగా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటారు సీతారామయ్య గారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా సంతోషంగా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.